Pawan Kalyan O G cinema fans కి నచ్చేసింది. బీజిఎం అద్దరిపోయింది, తమన్ అద్దరు కొట్టేశాడు, అనిరుద్ ని మించిపోయాడు అనే టాక్ ఎంత స్పీడ్ గా స్ప్రెడ్ అయిందో అంతే వేగంగా ఇది కాపీ అనే విషయం కూడా బయటకు వచ్చేసింది. చూసారుగా? అయితే ఇదే మ్యూజిక్ ట్రాన్స్ ఆఫ్ వోమి అని పవన్ ఫ్యాన్స్ సెలబ్రేట్ చేస్తున్నారు. అయితే ఇదొక అరేబియన్ సాంగ్ నుంచి తమన్ ఎత్తేసాడని ఆ సాంగ్స్ ని ట్రెండ్ లోకి తెచ్చారు ఇంకొందరు. ఎస్, ఇదే చూసారుగా, అచ్చు గుద్దినట్టు సేమ్ టు సేమ్ దింపేశాడు. లూమి ఉనే అనే పాటను వాడేశాడు తమన్ అని అంటున్నారు. అండం కాదు, తేల్చేశారు. తమన్ మీద ఇలాంటి ఎలిగేషన్స్ రావడం కొత్త కాదు, కానీ మరి ఇంత త్వరగా బయటపడడం మాత్రం ఇదే మొదటిసారి కదా. పవన్ కళ్యాణ్ సినిమా మీద మరీ ఇంతలా కన్నేసి ఉంటారా అందరూ అనుకోవాలేమో కదా. మరి ఇంతకీ ఇలాంటి కాపీల మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్స్ లో చెప్పేసేయండి.